సార్, మీ పెద్దబ్బాయి jagan, చిన్నబ్బాయి pavan ఎలా ఉన్నారు సార్?
ముందు కూర్చోండి. మరి పెద్దోడు చూస్తే అదే చిన్నోడు చూస్తే.
అవకాశం చూసుకుంటూ ఆటంకాలుడుపుగా దాటుకుంటూ పాఠంగా దూసుకుపోతే మేలని కొందరి సలహా. అవకాశం చూసుకుంటూ ఆటంకాలుడుపుగా దాటుకుంటూ పాఠంగా.
హలో. ఓ హలో హలో, చెప్పురా అన్నయ్య. నన్ను ఉద్యోగంలో నుంచి తీసేశారు. అదేంట్రా అన్నయ్య, మీ అన్నయ్య మీ బాస్ నీతో చాలా బాగుంటారు కదా, ఎందుకు తీసేశారు?
మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలీదు.
మరి ఈ విషయం బాబు గారికి చెప్పావా? ఉద్యోగంలో నుంచి తీసేసే పరిస్థితికి ఆయనే తీసుకొచ్చుకున్నాడు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
కొట్టాడు, తీసుకున్నాం. మా టైం వస్తుంది, మేము కొడతాం.